Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు నేను బ్యూటిఫుల్ నెక్ ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. వందకి పైగా డిజైన్స్ అయితే నేను ఈరోజు చూపిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే సేవ్ చేసి పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మేబీ వాళ్ళకి కూడా యూజ్ అవ్వచ్చు. ఇది వచ్చేసి స్లీవ్స్కి వస్తు వస్తుందండి. ఈ విధంగా డిజైన్ అయితే మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా ఉన్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, మీరే చూడండి. నెక్స్ట్ వచ్చేసి దానికన్నా ఇంతకు ముందు చూపించాను కదా, దానికన్నా ఇది కొంచెం సింపుల్ వర్క్ అండి. దీనికి అమౌంట్ కూడా కొద్దిగా తక్కువే అవుతుందండి. అది బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ నెక్ అండి. అలాగే చేతులకు వచ్చేసి ఒక బుట్ట వస్తుంది. కింద అయితే ఏమి లైన్ వేపించలేదు, కస్టమర్ వద్దని చెప్పారు కాబట్టి ఆ విధంగా వేశారు. ఇక్కడ చూడండి, ఒకటి నుంచి ఈ లైన్ స్టార్ట్ అవుతుందండి. నూట ఎనిమిది వరకు మీకు చూపిస్తున్నాను నేను డిజైన్స్ అయితే. ఒకటి కాదు, రెండు కాదు, నూట ఎనిమిది డిజైన్స్ అయితే నేను చూపిస్తున్నాను. అందుకే ఈ వీడియోని మీరు సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మనం ఎలాంటి శారీ తీసుకున్నా కూడా వీటిలో మన శారీకి తగ్గట్టుగా డిజైన్స్ ఉన్నాయన్నమాట. అంటే మనం ఎక్కువ బడ్జెట్ శారీ తీసుకుంటే ఎక్కువ వర్క్ ఉండేది వేసుకోవచ్చు, తక్కువ బడ్జెట్ ఉన్న శారీ తీసుకుంటే తక్కువ వర్క్ వేసుకోవచ్చు. మనం మనకు కావలసిన డిజైన్స్, ఎలాంటి డిజైన్ మనం కావాలనుకుంటామో అలాంటి డిజైన్స్ అన్నీ ఈ వీడియోలో ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, మనకు శారీకి జరీ ఏ విధంగా వస్తే మనం ఆ విధంగా వర్క్ అనేది చేసుకోవచ్చండి. అలాంటి వర్క్ డిజైన్స్ కూడా ఇందులో ఉన్నాయి. మనం చీరలు తీసుకుంటాము కానీ వేరే వాళ్ళని అడుగుతుంటాము, ఇది బాగుంటుందా, అది బాగుంటుందా, ఏది వేసుకుంటే బాగుంటుంది అనేసి. కొందరు మనకి కానీ కొందరు చెప్పినవి మనకి నచ్చవు. అలాంటిది కాకుండా మనమే ఓన్గా డిజైన్ సెలెక్ట్ చేసుకునేలాగా ఈ వీడియోలో అయితే ఉన్నాయండి. నాకు టైం సరిపోవట్లేదండి, అందుకే వీడియోని కొంచెం స్పీడ్లో పెట్టేసి మీకు చూపిస్తున్నాను. కొంతమంది అయితే శారీ ఒక థౌజండ్ రూపీస్లో తీసుకొని ఉంటారు కదండి, దానికి ఒక మళ్ళీ ఎంత అమౌంట్ పెట్టాలో డిజైన్స్కి అనేసి అలా అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి కూడా తక్కువ బడ్జెట్లో కావాలనుకున్నా కూడా ఇక్కడ దొరుకుతాయండి. ఇలాంటి డిజైన్స్ మీరు చూసిండొచ్చు, కానీ ఒక ముప్పై నలభై లేదంటే యాభై వరకు చూసిండొచ్చు ఒక వీడియోలో. కానీ ఇక్కడ నేను నూట ఎనిమిది చూపిస్తున్నానండి డిజైన్స్ అయితే. అందుకే ఈ వీడియో సేవ్ చేసుకొని పెట్టుకోండి అని చెప్తున్నాను. ఇక్కడ ఈ ఒక బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇది నేను వేరే వాళ్ళ దగ్గర అయితే వేయించానండి వర్క్. ఇది నాదే బ్లౌజు. ఇక్కడ చూస్తున్నారా, ఇది అంతగా తిక్కగా రాలేదు డిజైన్ అయితే. నాకు అమౌంట్ కూడా కొద్దిగా ఎక్కువగానే ఛార్జ్ చేశారు, కానీ తిక్కగా రాలేదు. ఇప్పుడు అయితే ఇదే డిజైన్నే నేను మళ్ళీ మా అక్క శారీకి నేను వేయిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చూడండి ఎంత సింపుల్గా ఉంది అనిపిస్తుంది ఈ డిజైన్. ఇప్పుడు మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో వాళ్ళు చేస్తారు కదా, ఇదే డిజైన్నే మళ్ళీ వాళ్ళు చేసిస్తారు కదా మనకు, అప్పుడు అప్లోడ్ చేస్తానండి. అది ఏ ఏ శారీ బ్లౌజ్ అనేది నేను చూపిస్తున్నాను చూడండి. శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. దీనికి గ్రీన్ బార్డర్ వచ్చింది, బ్లౌజ్ కూడా గ్రీన్ కలరే వచ్చిందండి.
శారీ అంటే కొంచెం పెద్ద బార్డర్ ఉంటుంది కదండి, అలాంటి శారీ. పై వైపులా చిన్న బార్డర్ వచ్చింది, కింది వైపులా ఇలా పెద్ద బార్డర్ వచ్చింది. నేనైతే దీనికి సేమ్ నా బ్లౌజ్కి ఎలా ఉందో ఇదే వర్క్ ఈ శారీ బ్లౌజ్కి కూడా వేయిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.